అయ్యా నమస్కారం. అయ్యా నమస్కారం.
నమస్కారం నమస్కారం. Very good. మీరందరూ ఇంత దూరం వచ్చినందుకు వీర్లపల్లి రాజవర్ధన్ రెడ్డి పొలానికి చాలా మనస్ఫూర్తిగా అభినందనలు. ఇది రెండు విషయాలు మీతో ముఖ్యంగా. ఒకటి వచ్చేసి వ్యక్తిగతంగా ప్రాక్టీస్ చేయటం అనేది తప్పనిసరిగా పూర్తి స్థాయిలో చేయాలి. మీరు ప్రాక్టీస్ చేస్తూ మొదలు పెట్టిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత మీ ప్రాంతాల్లో రైతులకి మీరు వెళ్ళి వాళ్ళకి చిన్న చిన్న క్లాసులు చెప్పడం అనేది మొదలు పెట్టాలి. వాళ్ళు మన వెళ్ళంగానే ఎలా రిసీవ్ చేసుకుంటారు, మన మాటలు వింటారా, మనలాగా చేస్తారా, మనతో కలిసి వస్తారా, ఇవన్నీ పక్కన పెడితే మనం వాళ్ళని
కారులో ఉన్నారు
ఆ ప్రేరణ ప్రేరణ కలిగించే విధంగా కొన్ని మాటలు చెప్పడం అనేది చేయాలి. ఎందుకంటే ముందు ముందు చాలా మనం ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. ఆ పిల్లలు ఆరోగ్యము, భవిష్యత్తు, భూతాపం పెరగటం, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అందుకనే మీరు సుభాష్ పాలేకర్ లాగా మీ ఊరికి మీరే పాలేకర్ గారు అవ్వాలి.
नहीं नहीं ये तो బ్లూటూత్ బ్లూటూత్
సమయం సమయం ఇవ్వటం అనేది నేర్చుకోవాలి. మీ పొలంలో సాధన చేస్తూ సమయం మీ చుట్టుపక్కల ఊర్లోకి వెళ్ళి నేర్పడం అనేది చేయాలి. ఇంకా వారంలో ఒక రోజు ఇప్పుడు ఎలా అయితే ఈర్లపల్లి వచ్చారో మీ పొలానికి రమ్మని మీరు ఆహ్వానించాలి. అలా నిదానంగా మనం చేసుకుంటా వెళ్తే ఇంకొక ఐదేళ్లకో పదేళ్లకో ఒక రూపం వస్తుంది. ఇది ఎక్కడికక్కడే స్థానికంగా జరగాలి. ఇది రెండు. తర్వాత విలువ ఆధారిత వస్తువులు మీ పంట పొలాల్లో ఉన్న వాటిని విలువ ఆధారిత వస్తువులు తయారు చేసుకుని వాల్యూ యాడెడ్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మేము తరకటూరులో కృష్ణా జిల్లాలో సుమారు ఏడు వందల చిల్లర టమాటాలు వచ్చినాయి, కేజీలు ఏడు వందల కేజీలు. దీన్ని అన్ని అమ్మలేం కదా, డ్రయర్స్ పెట్టుకున్నాము. డ్రయర్స్ పెట్టుకుని అట్లన్నీ కూడా టమాటా వస్తువులు తయారు. ఈ టమాటాని అలా మనం డ్రై టమాటా తయారు చేసాం. ఈ డ్రై టమాటా మనం ఆరు నెలల వరకు సంవత్సరం వరకు ఖచ్చితంగా వాడతాం.
దీంట్లో తేమ అనేది ఉండదు. దీన్ని మనం పౌడర్ తయారు చేసుకుని కూరలో వేసుకోవచ్చు, సూప్ తయారు చేసుకోవచ్చు, రసం తయారు చేసుకోవచ్చు, టమాటా పప్పు తయారు చేసుకోవచ్చు. ఇలా మనం పండించిన దాన్ని ఈ విధంగా, ఎందుకంటే టమాటా దేశీ టమాటా అనేది మూడు వందల అరవై ఐదు రోజులు పంట రాదు. ఇది చలికాలంలోనే బాగా వస్తుంది. అలా మళ్ళీ వర్షాలు పడిన జూన్ మాసంలో మనకి దేశీ టమాటాలు అయితే ఈ ఈ విధంగా రావు పంట. అందుకని సీజనల్ కాబట్టి మనం అలా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీరందరూ కూడా ఒకటి రెండు ఒకటి రెండు ఆవులు కూడా పెట్టుకోండి. ఆవులు పెట్టుకుని దేశీ ఆవుల్ని కీరావణి జింజువాణి పెన్షన్లు కట్టండి. ఇది ఇది మనకి అందుబాటులో ఉంది. పాలమూరు జిల్లాలో చాలా మందికి ఇచ్చాడు ఆయన గణపతి రెడ్డి. అది తీసుకుని కూడా మీరు ఒకటి రెండు ఆవులు పెట్టుకుని చేయండి. ఆ, మీకు సాహివాళ్ళు, గిర్రు, తార్పార్కర్, రెడ్ సింధి, కాంక్రేజ్, ఆ, ఇవన్నీ రాఠీ, ఇవన్నీ కూడా మీకు మంచి పాలు ఇచ్చే ఆవులు. ఇలా ఇంకా బసవరాజు గారు లాగా ఎద్దు గానుగలు పెట్టుకుని ఈ యొక్క గ్రామంలో వ్యవసాయం చేస్తూ ఫైవ్ లేయర్ మోడల్ పెట్టుకుని ఒక ఆవును పెట్టుకుని ఒక గానుగ పెట్టుకుని అద్భుతంగా జీవించవచ్చు. ఇలా భారతదేశంలో కర్ణాటక వాళ్ళు అందరికన్నా ముందున్నారు, తమిళనాడు వాళ్ళు ముందున్నారు. ఇప్పుడు మనం రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడే కదులుతున్నారు. మనం ఒక ఉద్యమ స్థాయిలో మనం అందరం చేయటం అనేది మొదలు పెడితే, ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో ఆ ఇలా ప్రచారానికి వెళ్ళమని ఎవరు చెప్పట్లా, మనం చెప్తున్నాం. రాజారెడ్డిగా చెప్తున్నారు, నేను చెప్తున్నాను. ఆ సుభాష్ పాలేకర్ కృషి ప్రచారక్, మీరు వారంలో ఆ, ఒక నాలుగు ఐదు గంటలు, అంటే కనీసం ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మీ మీ చుట్టుపక్కల వాళ్ళకి మాట సాయం చేయండి. ఈ వ్యవసాయం గొప్పది, మీ ఇంటి కోసం పండించుకోండి అనే చిన్న చిన్న మాటలు, ఎక్కువ వద్దు. అట్లా మీరు మీ వంతుగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఆ చాలా సంతోషం. రాజవర్ధన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఆయన చాలా సమయాన్ని కేటాయిస్తున్నారు ఆయన. అలాగే బసవరాజు గారు, ఇంకా మనం ఆ, శశిధర్ గారు, శశిధర్ గారు కూడా బాగా చేస్తున్నారు.
బ్లూటూత్ ఆఫ్ చేయనా? ఇప్పుడు పెట్టండి. ఇప్పుడు పెట్టండి.
మనం అందరం కలుద్దాం. భవిష్యత్తులో ఒక పెద్ద కార్యక్రమం ప్లాన్ చేస్తున్నాము. అది డేట్ ఫైనల్ అయితే ఆ మీరందరూ కూడా మీ ప్రాంతాల నుంచి పది రోజుల కార్యక్రమానికి ఆ మీ చుట్టుపక్కల రైతులు తీసుకుందరు. కానీ ఈ అవకాశం ఇచ్చిన రాజవర్ధన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నమస్కారములు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
నమస్తే అయ్య గారు.
నమస్కారం. నమస్కారం.
ఉంటామండి.
ఆ.
కూడా చూసాం, మాట్లాడినాం. వారు ఆశయం మేరకే, వారి అభిమతం మేరకే, వారి కోరిక మేరకే మనం Dharthi S P K ఫామ్లో టూ డేస్ వర్క్షాప్ పెట్టడం జరుగుతున్నది. వారేమో నాకు ఎట్లా చెప్పారంటే ప్రతి వారం పెట్టమన్నారు. కానీ ప్రతి వారం ఎట్లయితుందండి, కొంచెం కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది అది అని అంటే, సరే అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అని అన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఈ సాటర్డే సండే పెట్టుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ సాటర్డే సండే వదిలేసి ఆ next Saturday Sunday twenty sixth twenty seventh same ఇప్పుడు ఒక బ్యాచ్ రెడీ అయింది. వాళ్ళు కూడా పన్నెండు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకొక ఎనిమిది మంది అయితే వాళ్ళు కూడా మళ్ళీ ట్వంటీ మెంబర్స్ అవుతారు. ఇట్లా బ్యాచ్ ఇట్లా ప్రాక్టికల్గా ఇప్పుడు ఈ మొదటి బ్యాచ్లో చిన్న చిన్న తప్పులు జరిగినాయి, ఏవి మనం అందియలేకపోయినామో మళ్ళీ దాన్ని సరి చేసుకుంటూ అక్కడ కూడా అవి చేయాలనేది మా దృక్పథం. మేము మెల్లమెల్లగా ఇటువైపు వెళ్తూ చేస్తూ గానుగాను కూడా బసవరాజు గారు ఇవాళ ఒక ఆలోచన చెప్పారు. ఈ దానిలో భాగంగా ఒకసారి తిప్పించి చూపించి ఇక్కడ చేపిస్తే బాగుంటుంది అని. నెక్స్ట్ సెషన్ వాళ్ళకు బిగినింగ్లోనో లాస్ట్లో ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నాం. సాయంత్రం మీ పోయే ముందర గానుగా తిప్పించి చూపించి మీకు ముందరనే వర్క్ చేపించి పంపిద్దామని చెప్పి అది లాస్ట్ సెషన్ పెట్టుకున్నాం. అట్లా ఒక్కొక్క ఆలోచన వచ్చినప్పుడు ఒక్కొక్క రీతిగా పోతూ దాన్ని డెవలప్ చేసుకుంటూ, ముఖ్యంగా మా ఉద్దేశం అంతా ఏంటి అని అంటే గో ఆధారితంగా చేయాలి, గోవును రక్షించుకోవాలా, తద్వారా భూమిని పరిరక్షించుకోవాలా, తద్వారా మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఇది మన కాన్సెప్ట్. మీరందరూ అదే ఆలోచనతో వచ్చి ఇది నేర్చుకొని ఏదో ఇక్కడనే వదిలేసో లేకపోతే ఇంటికి పోయి కొన్ని దినాలు ప్రాక్టీస్ చేసి వదిలేసో చేయమాకండి దయచేసి. మీరు ఇక్కడ ఏం చేస్తుర్రు అంటే చూస్తుర్రు, చేస్తుర్రు, నేర్చుకుంటుండ్రు. మాకు ఇవ్వాల్సిన విజయరామ్ గారి ఆలోచన, మా ఆలోచన ఒకటే ఏంటి అని అంటే, మీరు కూడా మీ క్షేత్రాలలో చేసి మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు నేర్పించి తద్వారా వాళ్ళు కూడా చేసేటట్టు ప్రయత్నం చేయాలనేదే మా మన సంఘంలో అందరినీ కలుపుకోవాలి. బసవరాజు గారు అంటే ఇది ఒక పిచ్చోళ్ళ సంఘం. ఈ అందరిని మనం ఏమంటారు, ఫస్ట్ పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అంటారు. ఏ నేను వీరి దగ్గర నా వర్డ్ నాకు పిచ్చోడు జమ అయ్యిండండి ఇందాక ఢిల్లీలో అంటుండు. అంటే మన పిచ్చి ఉన్న వాళ్ళంతా ఈ పిచ్చి అనే ఒక అర్థం అన్నట్టు. సరే మనం నోరు తెరిస్తే ఇదే మాట అంటాం, ఏం చేసినా ఇదే అంటాం. సరే ఇది ఒక పిచ్చి మనకు. పేకాటాడుతోనికి ఎట్లా పిచ్చి ఉంటుందో, తాగుబోతోనికి ఎట్లా పిచ్చి ఉంటుందో, వ్యభిచారానికి ఎట్లా పిచ్చి ఉంటుందో, మనకేం పిచ్చి ఉంది అని అంటే గో ఆధారిత వ్యవసాయం చేయాలనే పిచ్చి ఉంది మనకు. ఒప్పుకుందాం, అవును భయ్ నాకు ఆ పిచ్చి ఉంది. కానీ దానివల్ల సమాజము అనారోగ్యం అయితే లేదు, దానివల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అయితే లేదు, దానివల్ల మన సంసారం ఖరాబ్ అవుతలేదు. కొద్దో గొప్ప ఆర్థికంగా మొదట్లో కొంచెం ఇబ్బంది కలగొచ్చేమో, కానీ సెట్ అయిన తర్వాత అది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఏదో వేరే రూపకంగా మనకు హెల్ప్ చేస్తుంది. సపోజ్ పంటలనే నీకు లాభం రాకపోవచ్చు, కానీ డాక్టర్ దగ్గరికి పోకుండా నీ హెల్త్ కాపాడితే ఒక విధంగా ఆర్థికంగా లాభం అయినట్టే కదండి, ఒక విధంగా మానసిక ఆనందం వచ్చినట్టే కదండి. మీరు పంక్చర్ చేసిన ట్యూబ్ పంక్చర్ చేసినది, ఎంత ట్రీట్మెంట్ చేసుకుని ఇంటికి వచ్చినా ఒకసారి పంక్చర్ అయింది, దాన్ని మళ్ళీ ప్యాచ్ చేసుకొని వచ్చారు. అసలు పంక్చరే కాకుండా చూసుకుంటే, హాస్పిటల్కే పోకుండా చూసుకుంటే ఇంకెంత మంచిగా ఉంటుందని ఆలోచించండి. దీని మీద మనం కొంత వ్యయం పెడుతున్నాం, ఆ తర్వాత ఆదాయం కూడా తీసుకుంటాం. ఆదాయం తీసుకునే మార్గాలు కూడా మీరందరూ అన్వేషిస్తున్న కొద్దీ అది అంతా హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. మనం కంపల్సరీ నిన్న నేను చెప్పినట్టు మనం ఫ్యామిలీ ఫార్మర్ కావాలా. మనం ఏమన్నా ఉండండి, మన దగ్గర ఉన్న పది ప్రోడక్ట్స్, మన దగ్గర లేని పది ప్రోడక్ట్స్, మన రైతుల దగ్గర నుంచి, నా దగ్గర లేనివి మీ దగ్గర, మీ దగ్గర లేనివి మనం అదే చేస్తున్నాం. మనకు నమ్మకాలు ఉన్నాయి కాబట్టి నా కస్టమర్స్కు మీ దగ్గర నుంచి తెచ్చుకుంటా, నీ కస్టమర్స్కు నా దగ్గర నుంచి తెచ్చుకుంటాం. ఇట్లా మనము మీడియేటర్ను కట్ చేయాలి ఫస్ట్. ఇవాళ మనం చూడండి, బాగా జ్ఞాపకం చేసుకోండి, మన తాతలు ముత్తాతలలో
రికార్డింగ్ లేకపోతే
వాళ్ళు అదే వ్యవసాయం చేస్తారు, అట్లే నడుపుకుంటారు, అట్లనే చేస్తారు. కానీ మీడియేటరు మన ముందరనే వాడు ఓన్లీ మీడియేటర్షిప్ చేసి మన కొద్ది ధనవంతుడు అయ్యిండు. ఆరు నెలలు కష్టం లేదు, ఎండ లేదు, నష్టం లేదు, మన దగ్గర రూపాయి కొనుక్కొని వాడు రూపాయిన్నర అమ్ముకున్నాడు, ఎప్పటికీ లాభమే. వాడు ఒకవేళ అనుములలో లాభం రాలేదు, దాని మందము దాని నష్టం మందం మినుములలో కలుపుతాడు. నష్టపోయేది ఎవరు? కస్టమరే, ప్రొడ్యూసర్. నేనేమంటున్నా, ఈ మీడియేటర్నే కట్ చేస్తే మీరు గట్టిగా తలుచుకోండి, మీ ఇంటి చుట్టూ పది మందిని మీరు కస్టమర్లను చేసుకోలేరా? చీరలు అమ్ముకుంటున్నాం బేరం చేసి, మగవాళ్ళు చిట్టీలు వేస్తుర్రు, ప్లాట్ల బిజినెస్ చేస్తుర్రు, ఇవన్నీ పార్ట్ టైం జాబ్లే కదండి. అదే పార్ట్ టైం జాబు ఈడ చేస్తున్నాం అనుకోండి, మనం వ్యవసాయదారుడమే కాదు వ్యాపారవేత్తము. కాబట్టి మన స్లోగన్ ఏంటి అంటే వ్యవసాయదారుడు వ్యాపారవేత్తగా మారాల్సిన అవసరం ఉంది. డ్యూయల్ రోల్ కంపల్సరీ చేయాల్సిందే. డబల్ సిమ్ ఎట్లుందో మన ఫోన్లో కూడా డబల్ సిమ్ ఉంది. ఇప్పుడు ఐఫోన్ వాడు కూడా డబల్ సిమ్ పెట్టిండు, మొన్నటిదాకా పెట్టలేకుంటుండే. ఈ నడుమ వాడు కొత్తగా వచ్చే ఫోన్లలో డబల్ సిమ్స్ పెడుతుండు, అంటే పెట్టకపోతే నడుస్తలేదు. మనం కూడా డబల్ సిమ్, ఒక సైడు వ్యవసాయం చేస్తాం, ఒక సైడు వ్యాపారం చేస్తాం. నష్టానికి ఏం పని చేయొద్దు. ఒకటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మూడు సూత్రాలు మాత్రం ఏంటి అని అంటే, మనం వ్యాపారవేత్త అయినా సరే ప్రొడక్షన్ అయినా సరే రెండిట్లో మీరు పాటించాల్సిన హండ్రెడ్ పర్సెంట్ సూత్రం ఏంది అని అంటే కమిట్మెంట్. దీనిలో భాగంగానే నూనెలు, నూనెల ఎట్లా ఉత్పత్తి చేయాలి, నూనెలు ఎట్లా వాడాలి, దీనికి మనం గానుగ పెట్టుకున్నాం. గానుగ పెట్టుకోవడానికి ముఖ్య కారణం నాకు బసవరాజ్ క్లాసెసే. నేను పల్లీలు మొన్న పదకొండు ఎకరాలు చేస్తే నాకు దగ్గర రెండు వందలు రెండు వందల పైన సంచులు పల్లీలు వచ్చినాయి. ఈ పల్లీలు నేను డైరెక్ట్ అమ్ముకుంటే ఏమొస్తుంది, నాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు క్వింటల్ దాకా బజార్లో అమ్ముడు పోతుంది. ఒకవేళ నేను గుండ్లు చేసి మంచిగా అమ్మితే నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అమ్ముకుంటా. అదే నూనె చేసి అమ్ముకుంటే ఇంకా వాల్యూ ఎడిషన్ పెరుగుతుంది. ఇట్లా మనము వ్యవసాయదారుడు ఎట్లా ఆలోచించాలంటే ఒక పారిశ్రామికవేత్తకు కూడా మారాలి, బాయ్ ప్రోడక్ట్ ఇచ్చేటట్టు ఉండాలి. దానిలో భాగంగా నేను ఇక్కడ నాకు వీరు రెండు గానుగలు వేసుకో రెండు గానుగలు వేసుకో నాకు చాలా చెవుల జోరీగలాగా చెప్పిండు. నేను అయ్యా బడ్జెట్ నేను ఒక్క గానుగ వేసుకొని దీనిలో ఎక్స్పీరియన్స్ అయినాక అందుకొరకు దీన్ని ఇంకొక థర్టీ ఫీట్ పెంచనీకి ప్లాన్ పెట్టుకొని నేను ఇక్కడ గానుగ వేసుకున్నాను. రేపు ఇంకో గానుగ వేసుకోవాలన్నా కూడా నేను జస్ట్ ఈ మూడు క్లస్టర్స్ ముందుకు తీసుకుపోతే నాకు మళ్ళీ ఇంకొక గానుగ వస్తుంది. అప్పుడు ఎప్పుడు ఎందుకు దానికి ఆలోచించినా నేను దీనిలో నష్ట కష్టాలు ఏమేమి ఉన్నాయో అన్నీ అనుభవించి it's okay అని అనుకుంటే then I go. ఈ ఒక్క గానుగ నడపనికనే నలభై ఎకరాలలో పండించిన పల్లీలు సంవత్సరం మొత్తం నడుస్తాయి. నేను అంత ప్రొక్యూర్ చేయాలి, నా ఇవన్నీ కావాలా కావాలి అని అంటే నేను కూడా మీలాంటి రైతులు పండించి గానుగ పెట్టుకోని వాళ్ళతోన నేను పల్లీలు కొనే స్టేజ్కి రావాలి. ఇది వ్యాపారం, పారిశ్రామికం ప్లస్ ఉత్పత్తి, ఇవన్నీ ఇట్లా మిలీనమై ఉన్నాయి. ఇట్లా మిమ్మల్ని అందరినీ తయారు చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇక్కడికి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
మరింత సమాచారం కొరకు ధర్తి ఎస్పీకే ఫామ్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.